తినే కొద్దీ తింటారు, ఒక్కటి కూడా వదలరు, అస్సలు బోరు కొట్టదు. ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపిస్తుంది. అలాగే ఆహా అద్భుతం అన్నట్టు ఉంటుంది రెసిపీ అయితే. పైగా ఆరోగ్యంకి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ అండి. దీనిలో అయితే బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మనకి ఎలాంటి టైం కూడా అవసరం లేదు. కేవలం ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మరి డెలిషియస్ ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి soya chunks, soya meal maker అని పిలుస్తారు కదా, వాటిని అయితే ఒక కప్పు వేసుకుందాము. పెద్దవైనా పర్లేదు, చిన్నవైనా పర్లేదండి, ఏవైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకోవచ్చు. ఇందులోకి వేడి వేడి నీళ్ళని వేసేసుకోవాలన్నట్టు ఒక ఒక కప్పు వీటికి ఒక మూడు కప్పుల నీళ్ళు అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్తో ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకున్నామంటే ఈ వేడి నీళ్ళని సోయా చంక్స్ బాగా పీల్ చేసుకొని మెత్తగైపోతాయి. ఇక్కడ నేను ఇక్కడ నచ్చిన వెజిటేబుల్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ క్యాబేజు, పచ్చిమిర్చి, అలాగే టొమాటో, కొత్తిమీర తీసుకున్నాను. మనకి వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలండి. క్యాబేజ్ని అయితే నేను చీలికల్లాగా అన్నట్టు స్లైసెస్ లాగా కట్ చేస్తాను. టొమాటో, పచ్చిమిర్చి కూడా. ఇక్కడ కొత్తిమీర ఒకటి సన్నగా కట్ చేశాను అన్నట్టు. మీరు క్యాబేజీ లేదంటే క్యాబేజీ ప్లేస్లో ఉల్లిపాయలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటినైతే పక్కన పెట్టేసుకుందాం. ఒక ఐదు పది నిమిషాల కల్లా మనకి ఈ విధంగా చక్కగా నానిపోయి ఉంటాయి మిల్ మేకర్స్. వాటిలో ఉన్న వాటర్ని పిండేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళేమీ వేసుకోవద్దండి, ఓన్లీ అంతే. మనము నానింటాయి కదా, అవి ఒకటే వేసుకొని మిక్సీ పట్టేసామంటే ఇక్కడ చూపించిన విధంగా అయితే వస్తుంది. ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ రెసిపీ అయితే ఇప్పటి వరకు ఎవ్వరు చూపించలేదనుకుంటానండి, నేనైతే అస్సలు చూడలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పిల్లల కోసం హెల్తీగా అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే బాగుంది, చాలా ఇష్టంగా కూడా తిన్నారు. ఇందులో కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకుందాం. వెయిట్ లాస్లో ఉన్న వారికి, డైట్లో ఉన్న వారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది రెసిపీ. అలాంటి వారు కూడా ట్రై చేయొచ్చు. ఇందులోనే కొత్తిమీర తురుము కూడా కట్ చేసాం కదా, వేసేసుకొని ఇంకా రెండు గుడ్లు అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా బ్రేక్ చేసుకొని రెండు గుడ్లు అయితే వేసేసుకుందాం. కావాలంటే పెంచుకోవచ్చు ఎగ్స్ని, లేదంటే సాలు రెండే అంటే రెండే వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రిపేర్ చేసే క్వాంటిటీకి సరిపడా నేనైతే ఒక రెండు వేసుకున్నాను అన్నట్టు. కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, అలాగే ధనియాల పొడి, పెప్పర్ పొడి అండి, మిరియాల పొడి అంటాం కదా అది, జీరా పొడి, ఉప్పు టేస్ట్కి సరిపడా చూసి వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకుందాం. స్పూన్తో అయితే సరిగా మిక్స్ అవ్వదని నేను ఇక్కడ చేత్తో మిక్స్ చేసేస్తున్నాను.
ఈ సోయా పేస్టు అలాగే ఎగ్స్, మనం వేసుకున్న స్పైసెస్, వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇందులోకి పొడిపిండి అయితే బియ్యం పొడిపిండి వేసేసుకుందాము. మీరు బియ్యం పిండి ప్లేస్లో కావాలంటే గోధుమ పిండి లేదంటే జొన్న పిండి కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండి వీలైనంతకు వేసుకోకండి, జొన్న పిండి లేదంటే రాగి పిండి, బియ్య పిండి వేసుకున్నా కూడా సరిపోతుంది. నేను ఇక్కడ బియ్య పిండి వేస్ట్ చేస్తున్నాను. చూడండి, మనకి ఈ విధంగా రావాలన్నట్టు. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో కాస్త నూనె వేసేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోకైతే మనము నేను ఇక్కడ చూపించే విధంగా కొద్దిగా మందంగా ఈ విధంగా ఒత్తేసుకొని చేసుకోండి. ఒక ఉండలాగా తీసేసుకొని చేతుల్లోనే అరిచేతిలో మనం ఈ విధంగా ఒత్తుకుంటే వచ్చేస్తుంది అన్నట్టు. చిన్న చిన్నగా టిక్కీస్ లాగా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసేసుకొని రెండో సైడ్ కూడా బాగా ఎర్రగా కాల్చుకున్నామంటే టేస్టీగా హెల్తీగా మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. వీటికి ఏం పేరు పెట్టాలో కూడా నాకైతే తెలీదు. సోయా అలాగే వెజిటేబుల్స్ యాడ్ చేసి చేశాను కాబట్టి టేస్ట్ అయితే భలే ఉందండి. సోయాలో కూడా కావాల్సిన ప్రోటీన్స్ ఉండడం వల్ల బరువు తగ్గడానికి, పిల్లల హెల్త్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నా చూడండి. అదేవిధంగా మందంగా ఒత్తేసుకొని ప్యాన్లో వేసేసుకొని లైట్గా ఆయిల్ అయితే వేసుకుందాం. మనకి కావాలంటే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్త్ పర్పస్గా లైట్గా ఆయిల్ వేసి అయితే ఫ్రై చేస్తున్నాను అంతే. పైన మూత క్లోజ్ చేసుకుంటే పైన కొద్దిగా ఆవిరికి మనకి బాగా తొందరగా లోపల కూడా స్టీమ్ అయిపోతుంది. రెండో సైడ్కి టర్న్ చేసేసుకొని రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకున్నామంటే టేస్టీగా, హెల్తీగా, డెలీషియస్గా మనకి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. స్నాక్స్, బ్రేక్ఫాస్ట్, పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్కి ఎప్పుడైనా చేసి పెట్టొచ్చు. రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.